సంఖ్యా ప్రపంచంలో ఒక అద్భుతమైన శక్తివంతమైన సంఖ్య గురించి తెలుసుకోబోతున్నాం. ఆ సంఖ్య మన పురాణాల నుండి ఇప్పటి వరకు, మన పుట్టుక నుండి పూజల వరకు మనతో విడదీయలేని సంబంధాన్ని కలుపుకుంది. భారతీయ సంస్కృతి, చరిత్ర, ఆధ్యాత్మికత మరియు విజ్ఞానపరంగా ఆ సంఖ్య యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. తల్లి మోసిన నవమాసాలు దేవీ స్వరూపిణి నవరాత్రులు, ఆకాశంలో నవగ్రహాలు, ఆహారంలో నవధాన్యాలు, రాజసభలో నవరత్నాలు, ఎక్కడ చూసినా ఆ సంఖ్య వినిపిస్తుంది. ఆ సంఖ్యే తొమ్మిది. ఒక టాపిక్ని ఇంకో టాపిక్తో లింక్ చేసుకుని చదువుకుంటే ఎక్కువ రోజులు గుర్తుండే అవకాశం ఉంది. కాబట్టి తొమ్మిది అనే సంఖ్యతో లింక్ చేస్తూ కొత్త విషయాలను నేర్చుకుందాం, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకుందాం. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే please subscribe my channel DURVA With U. ఇప్పుడు చరిత్రలోకి వెళ్దాం. నవరత్నాలు. గుప్తుల కాలంలో రెండవ చంద్రగుప్తుడు అనే రాజు ఆస్థానంలో తొమ్మిది మంది మహాకవులు ఉండేవారు. వీరిని నవరత్నాలు అని పిలిచేవారు. కాళిదాసు, అమరసింహుడు, ధన్వంతరి, వరారుచి, వరామిహిరుడు, భేతాలభట్టు, క్షపణీకుడు, శంభు, ఘటకర్ప. వీరందరిలో ముఖ్యమైన వాడు కాళిదాసు. కాళిదాసు ప్రేమ కావ్యాలు రచించడంలో సిద్ధహస్తుడు. అందుకే ఈయనను ఇండియన్ షేక్స్పియర్ అంటారు. ఒక హీరో తనను తాను కాళిదాసుగా పోల్చుకుంటూ, ఓ మగువా నీతో స్నేహం కోసం ఎంతో ట్రై చేశా, కాళిదాసులాగా మారి కవితే రాసేశా అంటూ హీరోయిన్ వెంట పడతాడు. అలా ప్రేమ కావ్యాలు రచించడంలో సిద్ధహస్తుడు ఈ కాళిదాసు. ఈ కాళిదాసు అనేక ప్రేమ కావ్యాలు రాశాడని చెప్పుకున్నాం. అందులో ముఖ్యమైనది అభిజ్ఞాన శాకుంతలం, కాగ్నిమిత్రం, విక్రమ ఊర్వశీయం. అభిజ్ఞాన శాకుంతలం అనేది శకుంతల మరియు దుష్యంతుల ప్రేమ కథను వివరిస్తుంది. ఈ మాలవికాగ్నిమిత్రం అనేది మాలవిక మరియు అగ్నిమిత్ర శృంగార యొక్క శృంగార ప్రేమ కథ. విక్రమోర్వశీయ విజయం. రెండవ చంద్రగుప్తునికి విక్రమాదిత్య అనే బిరుదు కూడా ఉంది. ఈ విక్రమాదిత్యుడు ఊర్వశి అనే రాజకుమారుని ప్రేమిస్తాడు. ఆ ఇద్దరి ప్రేమ కథే ఈ విక్రమోర్వశీయ. వాడు రచించిన ఇతర కావ్యాలు ఏంటంటే మేఘదూతం, రఘువంశం, కుమార సంభవం. అమరసింహుడు అమరకోశం అనే సంస్కృత నిఘంటువును రాశాడు. ధన్వంతరి ఆయుర్వేద నిఘంటువును రాశాడు. వరారుచి ప్రాకృత ప్రకాశ అనే ప్రాకృత భాషలో నిఘంటువును రాశాడు. నవరత్నాలలో అందరూ సంస్కృతంలో రచనలు చేస్తే ఈ వరారుచి ఒకడే ఈ ప్రాకృత భాషలో రచనలు చేశాడు. ఇంతకుముందు మనము కవుల గురించి నవరత్నాలు చూసాము. ఇది ఈ నవరత్నాలు ఏంటంటే భారత ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రోత్సహించడానికి కొన్ని కంపెనీలకు మినీరత్న, నవరత్న, మహారత్న అనే హోదాలను ఇస్తుంది. అందులో నవరత్న హోదా, ఒక కంపెనీకి నవరత్న హోదా ఇవ్వాలంటే కంపెనీ భారత ప్రభుత్వ రంగ సంస్థ అయి ఉండాలి. దాని సంవత్సరం టర్నోవరు సరాసరి పదివేల కోట్లు ఉండాలి. మరియు సంవత్సరానికి లాభం సరాసరి వెయ్యి కోట్లు ఉండాలి. ఏరియా ఉన్న సంస్థలను నవరత్న హోదా ఇస్తుంది. ఈ నవరత్న హోదా రెండు ఇరవై ఐదవ సంవత్సరం వరకు ఇప్పటి వరకు ఇరవై నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలకు నవరత్న హోదా ఇచ్చింది. ఇక్కడ తొమ్మిది అనే సంఖ్యను గుర్తుపెట్టుకుంటూ మనం ఇవన్నీ నేర్చుకుంటున్నాం కాబట్టి మీకు ఒక చిన్న ప్రశ్న, భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో ఏ అంశాలను పేర్కొన్నారో కింద కామెంట్లో తెలియజేయండి. ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వస్తే దసరా నవరాత్రులు లేదా దుర్గా నవరాత్రులు లేదా శరవన్నవరాత్రులు అంటారు. తొమ్మిది నవరాత్రులలో దుర్గాదేవి తొమ్మిది రూపాలలో కొలవబడుతుంది. ఆ దుర్గాదేవి యొక్క రూపాలే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ఈ విధంగా తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో దుర్గాదేవిని కొలుచుకుంటాం. దశమి రోజు మహిషాసురుణ్ణి వధించిన దుర్గాదేవి రూపంలో అమ్మవారిని కొలుస్తాము. అంటే ఒక్కొక్క శక్తి స్వరూపిణి ప్రతిరోజు మనకు భక్తిని, జ్ఞానాన్ని, ధైర్యాన్ని, విజయాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతూ మనము అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటాము. అయితే దసరా పండుగ తెలంగాణలో అతి ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ దసరా పండుగ రోజు మనకు రెండు అంశాలు మనకు గుర్తు వస్తాయి. ఒకటి పాలపిట్ట, జమ్మి చెట్టు. పాలపిట్టని తెలంగాణ రాష్ట్ర పక్షి, మరి జమ్మి చెట్టు తెలంగాణ రాష్ట్ర వృక్షంగా గుర్తించారు, రాష్ట్ర వృక్షంగా గుర్తించారు. మరి తెలంగాణ రాష్ట్ర జంతువు మచ్చల జింక. తెలంగాణ రాష్ట్ర గీతం ఏంటో కింద కామెంట్ చేయండి. దసరా రోజు ఈ పాలపిట్టను చూడడం చాలా శుభసూచకంగా భావిస్తారు. కానీ ఈ మధ్య పాలపిట్టలు అంతరించిపోతున్నాయి. దసరా రోజు జమ్మి ఆకులను బంగారంగా ఒకరికొకరం ఇచ్చుకుంటాము. ఈ విధంగా దసరా పండుగ నిర్వహించుకుంటాం. ఈ దసరా పండుగ సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా నవరాత్రుల గురించి మనము తొమ్మిది అనే సంఖ్య గురించి వచ్చినప్పుడు ఈ నవరాత్రుల గురించి కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం తెలుసుకునేది బతుకమ్మ. అడవి పూల పండుగ, ఆడపడుచుల పండుగ, బతుకును ఇవ్వమ్మ అని పసుపు గౌరమ్మను పూజించే పండుగ.
ఇది తెలంగాణలో మాత్రమే జరిగే అతి అరుదైన పండుగ. ఇది పూల పండుగ, నీళ్ళ పండుగ, ప్రకృతి పండుగ. అశ్వయుజ పౌర్ణమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. తొమ్మిది రోజులు తొమ్మిది పేర్లతో బతుకమ్మను పిలుస్తారు. నైవేద్యాలతో గౌరవమ్మను పూజిస్తూ ఉంటారు. మొదటి రోజును ఎంగిలి పూలు బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం, ఐదవ రోజు అట్ల, ఆరవ రోజు అలిగిన, ఏడవ రోజు వేపకాయ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా జరుపుకుంటారు. ఈ బతుకమ్మ పేర్ల గురించి ఇంతకుముందు ఎగ్జామ్లో అడగడం జరిగింది. వీటిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే, మూడవ రోజు ముద్దపప్పు, మూడవ రోజు, నాలుగవ రోజు నానబియ్యం, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, రోజు బతుకమ్మ ఆడరు, దీనిని అర్రెం అంటారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, రోజు సద్దుల బతుకమ్మ ఆడతారు. ఈ సద్దుల బతుకమ్మ రోజు సత్తుపిండి, తెలంగాణలో మాత్రమే తయారు చేసేటటువంటి సత్తుపిండిని ఒక ఒకరికొకరు ఇచ్చుకుంటూ మహిళలు ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ ఈ సద్దుల బతుకమ్మ. ఈ విధంగా బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగను కేవలం తెలంగాణలోనే ఆడతారని చెప్పినాం కదా. రెండు వేల పద్నాలుగు జూన్ పదహారున తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర పండుగగా గుర్తించింది. తొమ్మిది అనే సంఖ్య గురించి తెలుసుకుంటున్న క్రమంలో మనం తెలుసుకోబోయేటటువంటి నెక్స్ట్ అంశం ఏంటంటే నవగ్రహాలు. అయితే ఖగోళ శాస్త్రం ప్రకారం గ్రహాలు అంటే ఏంటిదంటే, తమ చుట్టూ తాము తిరుగుతూ సూర్యుని చుట్టూ పరిభ్రమించే ఖగోళ వస్తువులనే గ్రహాలు అంటారు. స్వయం ప్రకాశకాలు కావు. ఈ ప్లూటో గ్రహాన్ని రెండు వేల ఆరో సంవత్సరంలో గ్రహం హోదాను తీసివేశారు. సాంప్రదాయబద్ధంగా నవగ్రహాలు ఉన్నప్పటికీ ఖగోళ శాస్త్రం ప్రకారం ఇప్పుడు మనకి ఎన్ని గ్రహాలు? మొత్తం ఎనిమిది గ్రహాలు. ఈ ఎనిమిది గ్రహాలను సూర్యుని నుంచి దూరంలో దూరాన్ని బట్టి ఈ క్రమంలో ఉంటాయి. గ్రహాలలో అతిపెద్ద గ్రహము బృహస్పతి, గురుగ్రహము అతిపెద్ద గ్రహము. అతి చిన్న గ్రహము బుధుడు. అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహము బృహస్పతి. భూమికి ఉన్న ఒకే ఒక ఉపగ్రహము చంద్రుడు. అసలు ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవంటే బుధుడు మరియు శుక్రుడు. ఈ శుక్రగ్రహము ఏమంటారంటే అత్యంత ప్రకాశవంతమైన గ్రహము, అత్యధిక మరియు భూమిని పోలిన గ్రహము, భూమికి కవల గ్రహము అని అంటారు. కార్బన్ డైఆక్సైడ్ అత్యధిక శాతంలో తొంభై నుంచి తొంభై ఐదు శాతం కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కాబట్టి అత్యధిక వేడిని కలిగి ఉంటుంది. అదే అంగారక గ్రహాన్ని రెడ్ ప్లానెట్ అంటారు. గనిమెడ ఏంటంటే అది గనిమెడ అనేది పెద్ద ఉపగ్రహము. అతి చిన్న ఉపగ్రహము ఫోబస్. ఫోబస్ అతి చిన్న ఉపగ్రహము. తొమ్మిది అనే సంఖ్యను గుర్తుపెట్టుకుంటూ మనము తొమ్మిది అనే తేదీ ప్రతి నెలలో తొమ్మిదవ తేదీకి జాతీయంగా, అంతర్జాతీయంగా, తెలంగాణ పరంగా ఎటువంటి ప్రాముఖ్యత ఉందో ఈ బోనస్గా తెలుసుకుందాం. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పదిహేను జనవరి తొమ్మిదిన దక్షిణాఫ్రికా నుంచి తిరిగి భారతదేశానికి వస్తాడు. దానికి గుర్తుగా మనము ప్రతి సంవత్సరం జనవరి తొమ్మిదిని ప్రవాస భారతీయ దివస్గా జరుపుకుంటున్నాం. ఈ గోండును నిర్మల్ ప్రాంతంలో ఉరి తీసి చంపిన రోజు ఏప్రిల్ తొమ్మిది. మే తొమ్మిది ప్రపంచ వలస పక్షుల దినోత్సవము. ఆగస్టు తొమ్మిది క్విట్ ఇండియా డే, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కూడా. కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా మనకు తెలంగాణ భాషా దినోత్సవాన్ని సెప్టెంబర్ తొమ్మిదిన జరుపుకుంటున్నాము. అక్టోబర్ తొమ్మిది ప్రపంచ పోస్టల్ దినోత్సవం, ప్రపంచ న్యాయ సేవల దినోత్సవము. డిసెంబర్ తొమ్మిది ప్రపంచ అవినీతి నిరోధక దినోత్సవము. తొమ్మిదితో జత కూడినటువంటి లేదా తొమ్మిదికి లింక్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మనము ఈ వీడియోలో పూర్తిగా నేర్చుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe my channel DURVA With U.